తిరుపతి జిల్లా రేణిగుంట దేశాభివృద్ధి దిశగా మరో కీలక అడుగు పడబోతోంది. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ నాయకత్వంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మల సీతారామన్ నేడు పార్లమెంటులో కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరును ప్రవేశపెట్టనున్నారు. ఈ చారిత్రాత్మక ఘట్టాన్ని ప్రజలందరికీ చేరువ చేసేందుకు భారతీయ జనతా పార్టీ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ ఆదేశాల మేరకు, జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాస్ మార్గదర్శకత్వంలో రేణిగుంట బస్టాండ్ ఆవరణలో భారీ స్క్రీన్ ద్వారా బడ్జెట్ ప్రసంగాన్ని ప్రత్యక్షంగా వీక్షించేందుకు ఏర్పాట్లు చేసిన బీజేపీ నాయకులు, సామాన్యులు, వ్యాపారులు, యువత అందరికీ బడ్జెట్లోని ముఖ్యాంశాలను వివరించడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశ్యమని తెలియజేశారు. మోడీ ప్రభుత్వం ప్రవేశపెట్టే ఈ బడ్జెట్ వికసిత భారత్ లక్ష్యానికి బాటలు వేస్తుందని అన్నారు. ప్రతి వర్గానికి మేలు చేకూర్చే ఈ బడ్జెట్ విశేషాలను ప్రజలందరూ కలిసి వీక్షించాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లుగా బీజేపీ నాయకులు తెలియజేశారు. రేణిగుంట బస్టాండ్ వద్ద జరిగే ఈ కార్యక్రమంలో పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు మరియు ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని కేంద్ర ప్రభుత్వ ఆర్థిక ప్రణాళికలను వీక్షించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వన్నెకుల క్షత్రియ డైరెక్టర్ జి పాల్యం తేజోవతి, మండల అధ్యక్షుడు ప్రేమ్ కుమార్ రెడ్డి, రేణిగుంట టౌన్ ప్రెసిడెంట్ నరేష్, మండల బీజేపీ వైస్ ప్రెసిడెంట్ రాజా రాయల్, వేణు, పురుషోత్తం, శ్యామ్ గెలాట్, రమేష్ తదితర మండల బీజేపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Reform cum result-based financing mechanism. In order to promote environmentally sustainable passenger systems, we will develop seven
Four point ఇంకా.
assistive products, reaffirming our commitment to mental health and trauma. Trauma care. There are no national NIMHANS and also upgrade National Mental Health Institutes in Ranchi and in Tezpur as regional apex institutions. Emergencies to unexpected expenditure. We will strengthen and increase these.